फिर नहीं आएगा ना इन लोग के साथ फैमिली पेंशन। हम लोगों का नहीं है ना, तो इसी तो महबूब नगर का है। हम लोग किधर हो? एसपी గారు అన్మ్యారీడ్ సర్టిఫికేట్ అమ్మా మీది చూసాం కదా, మళ్ళీ వచ్చేసారు.
మమ్మల్ని కొట్టి వెళ్ళగొట్టిన కొడుకు
ఎవరు? పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, ఎస్పీ గారి దగ్గర వెళ్ళండి.
ఇచ్చిన ఏమైతలేదు. ఇగో ఈ బాబును ఈ బాబును వేరే లగ్గం చేసుకొని ఈ బాబును మా చేతిలో పెడితే ఇరవై రెండు ఏళ్ళ కొడుకు అయ్యి చనిపోతే ఇప్పుడు ముప్పై ఐదు లక్షలైనాయి. నెలకు డెబ్బై వేల మిత్తి అవుతుంది. భూమి దున్నునిత్తలే భయ, భూమి నా కొండగా నిత్తలే భయ.
చేసాం కదా, మీ మీ పేరు మీద మారింది కదా, మ్యూటేషన్ చేసాం కదమ్మా.
మరలే చేయలేదు, క్యాన్సిల్ చేస్తాను మేడం.
ఇది ఇది రిజెక్ట్ అయింది మీది, ఈ అప్లికేషన్ రిజెక్ట్ అయింది అమ్మా.
కాలే కాలే కాలే. అక్కడ భూమి అసలే ఆ సారు వింటలేడు, ఆంజనేయులు సార్.
ఎవరు ఆంజనేయులు?
పెవడపల్లి పెవడపల్లి ఎంఆర్ఆర్
ఎవరు లేదా? Please give a copy to her. ఇది ఎస్పీ గారి దగ్గర వెళ్ళి కంప్లైంట్ చేయండి. అది రిజెక్షన్ రీజన్ ఏంటి చెప్పి పెట్టండి అమ్మా.
పోయినా రెండు నాలుగు వత్తులు పోయినా అడిగే గారు కలవలేదు.
మీది రిజెక్ట్ అయిందమ్మా, రీజన్ రాసి ఇచ్చారు ఆ రోజు కూడా.
జూలై ఏడు తారీఖు, మళ్ళా తొమ్మిదో నెల నాలుగు తారీఖు.
Check what is the status. Status reason ఏంటి, రీజన్ ఫర్ రిజెక్షన్ ఏంటి?
ఇది బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కేటగిరీలో శ్రీచ దగ్గరలో మాకు సీట్ వచ్చింది. పోచమ్మవాడకి రావాల్సింది యాక్చువల్గా అయితే వాళ్ళు విద్యానగర్లోని రేకుల షెడ్లో ఇచ్చారు స్టూడెంట్స్ అందరు.
అది ఆల్రెడీ డిస్కస్ అయింది కదా బాబు.
బట్ ఇంకా సాల్వ్ అవ్వలేదు మ్యామ్.
సాల్వ్ ఎందుకు? పిల్లల్ని అడ్మిట్ చేశారు అని చెప్పారు.
చేశారు, బట్ అది రేకుల షెడ్లో.
That is that is school only, no?
That is not the school. Actually they have to provide in Pochammawada branch, but this in Vidyanagar branch, which is it is it is it is written.
Did they write that or it is the only school which is written? D O garu, wait a minute, wait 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 a minute.
Srirachana Pochammawada.
D O garu, ఈ check, talk to them.
The same leaders who have given.
Wait a minute Baba, wait a minute. If you are not very clearly that if you are not interested, then there is a second uh, in the queue who will get it.
Yeah. No, that's not the thing, ma'am.
Okay, please wait.
We, we are interested. That's why we have been running from past three months now.
మాట్లాడండి. ఆ రోజు కూడా రెండు. అమ్మా, only your child is there or there are other children also?
Seventh class, eighteen, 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 they are outside. So we cannot come and
Wait a minute. That principal himself told and D O himself told this.
మీరు ఆఫీస్లో చెప్పారు మ్యామ్.
ఒకసారి మాట్లాడండి D O గారు, what is the problem?
Ma'am, तो उस इश्यू पे जो है बच्चे उसको रिजाइन करा था सिर्फ माइनॉरिटी स्कूल में, तो is getting psychological.
You get him back to your home.
Yeah, yeah, I'm home, but uh, very near to my school, very home, walkable distance, ma'am. Maybe not more than ten kilometers. Then I requested so many times, even D M W sir, उसको एडमिशन के लिए बोले तो वो रिफ्यूज करा सर।
क्या चाहिए? कहाँ पे?
वो मेरे घर के बाजू की गवर्नमेंट स्कूल है।
గవర్నమెంట్ బాబు అక్కడ మళ్ళీ హాస్టల్కి వెళ్ళనని చెప్పారు. సో అక్కడ గవర్నమెంట్ స్కూల్లో అడ్మిట్ చేసుకోవచ్చు కదా, వాళ్ళ ఇంటి పక్కన ఉంది. What is the problem?
మళ్ళా కాల్ చేస్తలేరు, occupy occupy చేసుకున్నారు, call చేస్తలేరు.
Sir, నా not now, I'm waiting since long sir.
కాదు, ఎందుకు ఒక గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్కి ఎందుకు అంత లేట్ అవుతుంది DO గారు?
This is the message.
లేదు లేదు, తీసి చెప్పేద్దాం. ఏమి ఏమి ప్రాబ్లం?
చెప్పాను సార్, సార్కు చెప్పాను sir, daily I'm informing sir.
అరే Baba, wait a minute.
Thank you.
Madam, ఇక్కడ అంటే బస్ స్టాండ్ దగ్గర మన గర్ల్స్ హై స్కూల్ ఉంది మేడం, దాంట్లో కొంచెం ఓవర్ క్రౌడెడ్ ఉంది.
ఏ ఒక్క చైల్డ్తో ఏం ఓవర్ క్రౌడ్ కాదు కదా. It's a special case, please consider it.
I told him.
Sir చెప్పారు, చేశారు సార్.
అమ్మా, చిన్న సమస్య నాకు. అక్కడ నాకు భూమి ఇచ్చిర్రు యోగాకు, అయితే ఆక్యుపై చేసుకున్నారు, మళ్ళీ అది కాల్ చేస్తలేరు. ఆర్డర్స్ పోయినాయి వాళ్ళకు మన జిల్లా నుంచి. అవి అప్లికేషన్లు అన్నీ ఇచ్చి.
చూస్తా చూస్తా, చెప్పండి. ఏం పెండింగ్ లేవు మార్చు మార్చు నుంచి ఏవి పెండింగ్ లేవు. If it is pending then it is can be at C C L A level. ఒకసారి పెండింగ్ అట్ కలెక్టరేట్ చూపిస్తుందా? ఒక వెరిఫై. కోరుట్ల అవును, ఇది ఆల్రెడీ జరుగుతుంది కదా. MUNICIPAL కమిషన్ కోరుట్లది కదా ఇది. మరి హై స్కూల్ మీరు టాయిలెట్స్ క్యూ కంస్ట్రక్షన్ కి
बहुत दिन हो गया मैडम, दो हज़ार तेईस में जब इनाग्रेशन करे थे MLA से, अभी तक वो कंस्ट्रक्शन
ఇది నేను మీకు కూడా రెండు మూడు సార్లు ఎలక్షన్స్ ముందు కూడా చెప్పినట్టున్నా ఈ స్కూల్ గురించి. చెప్పండి. అక్కడ వీమెన్ కమిటీ ఉంటుందమ్మా, అది డిసైడ్ చేస్తుంది, మేం కాదు. వీమెన్ కమిటీ ద్వారా రావాలి, మా దగ్గర కాదు. దానిలో ఎంపీడీఓ ఉంటారు, కస్తూర్బా గాంధీ స్పెషల్ ఆఫీసర్ ఉంటారు, తహసీల్దార్, ముగ్గురు కలిసి.
ఇరవై ఐదు కాడికి మేడం ఏడు తారీఖు చనిపోయినా అర్ధరాత్రి కాలం చేసిండు. మేము ఆనాడు మా బాబు ఉన్నది ఎల్లగొట్టిండు. ఇప్పుడు రాజు నాకు తెలియదు. ఎల్లగొడితే ఎన్నిసార్లు పోయినా నాకు మరి మొట్ట ఇల్లు జాగిస్తలేరు. పోకున్నాం అయినా చేసుకుంటున్నాం.
కోర్టుకి వెళ్ళాలి కదమ్మా, కోర్టుకి వెళ్ళాలి కదా.
తెలియక మేడం మరి ఏం చేస్తా అవుతుంది.
కాదు, ఇప్పుడు ఎవరి పేరు మీద ఉంది భూమి
మా పేరు ఉన్నది.
చెక్ చేస్తారు?
మా పేరు ఉంటే మా పేరు ఉంటే మా యా బావ కొడుకు కట్ట చేసుకుంటాడు, నాకు తెలియదు ఇక.
మధు ఎప్పుడు మరి
మేము పోతున్నాం వస్తున్నాం, ఇత్తా ఇత్తా అన్నది మేడం. అన్నాక లాస్ట్ అంతకు నువ్వేం చేసుకుంటావు చేసుకో, వెళ్ళిపోతావు పో అంటుండు. నాకు ముగ్గురు ఆడపిల్లలు.
చెప్పండి. చెప్పాను కదండి, మీ ప్రజావాణికి రాస్తాం కదా.
ఎలాంటి విచారణ చేయకుండా వట్టిగా మీకు లెటర్ రాసి
మరి ఏం చేయాలి? ఎవరితో చేపించాలి ఎంక్వైరీ? ఈసీఎల్బి గారికి రాస్తాం. ఓకే, మంచిది. ఒక్కసారి చెక్ చేయండి ఏంటి పెండెన్సీ.